జై సీతారాం. మోదీ ఏం చేయగలడు? ఒకరిద్దరు అవినీతి పరులైతే వాళ్లను శిక్షించగలడు. మూడవసారి ప్రధానిని చేశారు, కానీ పార్లమెంటులో మెజారిటీ తగ్గించారు. కానీ ఈసారి అవినీతిని అంతం చేస్తానని పంతం పట్టాడు మోదీ. డిజిటల్ లావాదేవీలను ప్రోత్సహిస్తూ నిదానంగా కరెన్సీ నోట్లను ఉపసంహరించే దిశలో ఉన్నట్లుగా తెలుస్తోంది. అంతేకాదు, అవినీతి అధికారులపై నాలుగు కోట్ల పైచిలుకు ఫిర్యాదులు అందాయని, వాటి మీద చర్యలు తీసుకునే పనిలో మోదీ ఉన్నాడని తెలుస్తోంది. అవినీతి పరుల భరతం తప్పక పడతాడు మిస్టర్ క్లీన్ మోదీ. మోదీ పని మోదీ చేస్తాడు, మరి మన పని మనం చెయ్యాలి కదా. దేశంలోని సీతమ్మ లాంటి మహిళామ తల్లులు దేశం కోసం అడుగు ముందుకు వేయవలసిన సమయం వచ్చింది. ప్రజల జీవితాలను, దేశాన్ని నాశనం చేయడమే కాక తమ శీలాలకు, ఆత్మగౌరవానికి, చివరికి ఉనికికే భంగం కలిగించే పురుషుల అవినీతి సంపాదన మహిళలకు అవసరమా? వ్యతిరేకించండి. ఆ అవినీతి సంపాదనతో కొనే పట్టుచీరలు, నగలను బహిష్కరించండి. పరస్త్రీల కోసం ఉపయోగపడే అవినీతి సంపాదనను తిరస్కరించండి. వారిని శ్రీరామచంద్రులుగా మార్చండి. మిమ్మల్ని మీ కుటుంబాల్ని కాపాడుకోండి. అవినీతికి అలవాటు పడిన పురుషుడు నానాటికి దిగజారిపోతూనే ఉంటాడు. స్త్రీలందరూ చెడిపోవాలి, నా భార్య తప్ప అనే రావణాసురులను శ్రీరాములుగా మార్చి అవినీతిని మాన్పించి తన సంసారాన్ని నిలబెట్టుకోవలసింది, తన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవలసింది సీతమ్మలాంటి మహిళలే. అందుకే రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. Male rule fail, female rule hail. ఇప్పటి వరకు ఈ ఉద్యమ వీడియోల సారాంశం ఒక కృత సిద్ధాంతం. రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. Male rule fail, female rule hail. స్త్రీలందరూ దేవతలు, రాక్షసులందరూ పురుషులు. ప్రాణాలు పోసేవారు దేవతలు, ప్రాణాలు తీసేవారు రాక్షసులు. చెడిపోయిన ప్రతి స్త్రీ వెనుక ఒక పురుషుడు ఉంటాడు. అతడు తండ్రి కావచ్చు, భర్త కావచ్చు, లేదా కొడుకు కావచ్చు. స్త్రీలందరూ చెడిపోవాలి, నా భార్య తప్ప అనే రావణాసురులు నానాటికి ఎక్కువ అవుతున్నారు. రావణాసురులను శ్రీరాములుగా మార్చడం, తద్వారా రామరాజ్యాన్ని స్థాపించడం సీతమ్మలాంటి మహిళలకే సాధ్యం. ఈ సిద్ధాంతానికి ఆధారం మహిళలు, మార్గం మహిళల ఆత్మగౌరవం, లక్ష్యం సకల జన శ్రేయోరాజ్యం రామరాజ్యం. ఈ ఉద్యమంలో మొదటి అడుగు విడాకుల చట్టం రద్దు. అంతవరకు విడాకుల చట్టాన్ని మర్చిపోయి మన కుటుంబాలను కాపాడుకోవడం. కారణం, వివాహ వ్యవస్థను నాశనం చేయడానికి పుట్టిందే విడాకుల వ్యవస్థ. రెండవ అడుగు నిజమైన మహిళా సాధికారత. మూడవ అడుగు వ్యభిచార దురాచార నిర్మూలన. రామరాజ్యం అంటే వ్యభిచారం లేని రాజ్యం. రామరాజ్యం is where there is no prostitution. జై హింద్, జై సీతారాం.